నిడుముక్కలలోని త్రిబుల్ ఎక్స్ సోప్స్ కంపెనీలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలలో కంపెనీ చైర్మన్ మాణిక్యవేలుతో పాటు డైరెక్టర్ దివ్య కూడా హాజరయ్యారు. ఈ వేడుకలలో దివ్య జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ వేడుకల్లో పాల్గొన్న కంపెనీలోని వివిధ హోదాల్లో ఉన్న అధికారులు, పలు ప్రజా సంఘాల నాయకులు స్వాతంత్ర పోరాటంలో ఎందరో త్యాగధనులు చేసిన త్యాగాలను గుర్తు చేసుకుని భారత సైన్యం భారతదేశ రక్షణ కోసం శ్రమిస్తున్న విధానాలపై ప్రసంగించారు. ప్రతి భారతీయుడు జాతి సమైక్యత కోసం పాటుపడాలని సూచించారు.
గారి శుభములు కాక మన ఇండియాలో పుట్టడమే చాలా గొప్ప వరం. ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మన పక్క దేశమైన బంగ్లాదేశ్లో షేక్ హసీనా అధ్యక్షురాలు. అక్కడ జనం తిరగబెట్టారు. తిరగబెట్టి అక్కడ జనాధిపతి పరిపాలన జరుగుతుంది. అప్పుడు ఆమె పారిపోతుంది, ఆ దేశం నుంచి పారిపోతుంది. అప్పుడు ఒక ఇండియాకి వచ్చింది ఆమె. అప్పుడు ఒక విలేకరు అడుగుతున్నారు, అమ్మా మీరు ముస్లిం కదా, ముస్లిం కంట్రీస్ వరల్డ్లోనే 56 ఉన్నాయి, అక్కడికి వెళ్ళొచ్చు కదా, సేఫ్టీ కదా అంటే, లేదు నాకు ఇండియా తప్ప ఏది సేఫ్టీ కాదు అని చెప్పింది. అప్పుడు మనకి ఎంత గర్వంగా ఉంది చూడండి, ఇండియాలో గొప్పడమే పుట్టడమే మనకు పెద్ద వరం. తర్వాత ఇందాక మురుగేష్ సార్, శేఖర్ సార్ చెప్పినట్టు అసలైన హీరోలు జవాన్లు. మన మోడీ గారు బడ్జెట్లో 16% కేటాయించారు. ఇంతకుముందు 8%, 10% ఉంది. ఇప్పుడు ఈ చైనా, పాకిస్తాన్ మనకు ఒత్తిడి వల్ల 16%.
జై బోలో భారత్ మాతా కీ జై బోలో భారత్ మాతా కీ జై బోలో భారత్ మాతా కీ.
జై జై జై.
సెల్యూట్. జై హింద్. భారత్ మాతాకి.
Sir Mahendran சொல்லு.
ధన్యవాదాలు. ఇది చాలా అదృష్టం, ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళకి మాత్రమే లభించే అదృష్టం మనకు లభిస్తుంది. అలాగే ఇప్పుడు మన ఇంకా ఇందాక మురుగేష్ సారు, చైర్మన్ గారు మాట్లాడారు. అలాగే మహిళల్లో ఎవరైనా మాట్లాడ.